Welcome to our channel. నేను yagnamurthy. హిట్ 3 అంటే హిట్ సిరీస్లో the third case wall poster cinema banner మీద nani స్వయంగా సమర్పిస్తున్నటువంటి ఆ సినిమాని, అందులో ఆయన ఈసారి అంటే మనకు తెలుసు హిట్ 1లో అంటే ఫస్ట్ కేసులో విశ్వక్సేన్ హీరోగా నటించాడు. ఇక సెకండ్ కేసుకు వచ్చేటప్పటికి అందులో అడివిశేష్ కనిపించాడు. ఇప్పుడు థర్డ్ కేసుకు వచ్చేటప్పటికి తనే స్వయంగా అందులో ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ ఏదైతే ఉందో కీలకమైనటువంటి ఒక కేసు, ఆ మర్డర్ మిస్టరీస్ని ఛేదించేటువంటి ఆ ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్గా ఈసారి తనే రంగంలోకి దిగాడు. దిగి అర్జున్ సర్కార్ అనేటువంటి ఆ ఆఫీసర్ రోల్ని పోషించాడు. గతంలో మనకు కనిపించినటువంటి ఆ ఇద్దరు ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్స్ కంటే ఈసారి మరింత పవర్ఫుల్గా, అంటే ఆయన లాఠీకి కనుక ఎవడైనా దొరికితే వాడి పని ఖతం, అటువంటి పవర్ఫుల్ పోలీస్ ఇన్స్పెక్టర్గా ఈ సినిమాలో మనకి అర్జున్ సర్కార్ అంటే nani మనకు కనిపించబోతున్నాడు. ఈరోజు ఆ సినిమా టీజర్ మన ముందుకు వచ్చింది. మేడే రోజున అంటే మే 1వ తేదీన ఈ సినిమా మన ముందుకి రాబోతోంది అని చెప్పేసి ఆ టీజర్లో అఫీషియల్గా అనౌన్స్ చేశారు. గతంలో ఆ హిట్ సిరీస్లో ఉన్న రెండు సినిమాల్ని ఎవరైతే డైరెక్ట్ చేసి మనకు అందించారో ఈసారి కూడా ఈ థర్డ్ కేసును కూడా అదే డైరెక్టర్ డాక్టర్ శైలేష్ కొలను దీన్ని రూపొందించాడు. సో మన ముందుకి టీజర్ వచ్చేసింది. ఆ టీజర్ కొన్ని విషయాల్ని తెలియజేస్తూ ఉంది, కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాల్ని. అందులో 6 అంశాల్ని ఇప్పుడు మనం చెప్పుకోబోతూ ఉన్నాం. సో స్వయంగా నానే ప్రొడ్యూస్ చేస్తున్నటువంటి, అంటే ప్రశాంతి త్రిపురనేని ఆయన సోదరి ప్రొడ్యూసర్గా ఆయన సమర్పిస్తున్నటువంటి ఈ సినిమా ఆ విశేషాలు ఏంటి అనేది ఒక్కసారి మనం స్క్రీన్ ప్రజెంటేషన్లోకి వెళదాం. సో ఇది అఫీషియల్ టీజర్ వచ్చేసింది మన దగ్గరికి. హిట్ టీజర్ 6 ఆసక్తికర విషయాలు అని చెప్పేసి మనం చెప్పుకోబోతున్నాము. సో ఇందులో మొదటిది రావు రమేష్. సో ఈయన ఒక పోలీస్ హై లెవెల్ అధికారి. అర్జున్ సర్కార్ అనే అతనికి గనక ఒక కేసు గనక అప్పగిస్తే బాగుంటుంది అని ఒకరు సలహా ఇస్తే ఆయన చెప్తున్నటువంటి విషయం ఏదైతే ఉందో, ఈ కేసు ఆడికి ఇవ్వటంలో ప్రాబ్లం ఏమీ లేదు, కానీ ఈడి లాఠీకి దొరికినోడి పరిస్థితి ఆలోచిస్తేనే భయమేస్తుంది అని ఒక పై ఆఫీసర్ అర్జున్ సర్కార్ గురించి చెప్పినప్పుడే ఆ క్యారెక్టర్ ఏంటి అనేది మనకి అర్థమైపోతుంది. అంటే వాడి లాఠీకి గనక చేతికి చిక్కితే అంటే నేరగాడు, మామూలు జనం కాదు. సో ఎలా ఉంటుంది అనే అంశాన్ని మనకి అర్జున్ సర్కార్ క్యారెక్టర్ గురించి, ఆ క్యారెక్టర్ ఏంటి అనేది ఈ టీజర్ మొదట్లోనే మనకు రావు రమేష్ చెప్తూ ఉన్నాడు. సో మరి ఆ లాఠీ పవర్ ఎలా ఉంటుంది ఏంటి అనేది వెంటనే మనకి ఆ టీజర్లో చూపించారు. తను అర్జున్ సర్కార్ గుర్రంని రైడ్ చేస్తూ, అంటే గుర్రపు స్వారీ చేస్తూ ఆ లాఠీని పట్టుకొని కనిపించాడు. ఆ లాఠీ పైన మనకి కనిపిస్తున్నటువంటి పేరు ఏంటంటే సర్కార్ అని. సో నిజంగానే అది పవర్ఫుల్ లాఠీ అని. ఆ లాఠీ అంటే వేరెవరి చేతికి కూడా ఆ లాఠీ వెళ్ళదు, అది కేవలం అర్జున్ సర్కార్కి మాత్రమే పరిమితమైనటువంటి, ఆయనకే ప్రత్యేకించినటువంటి లాఠీ. అందుకనే దానిపైన సర్కార్ అనే అక్షరాల్ని మనకి చూపించారు టీజర్లో. ఇది ఒక అంశం. అంటే ఆయన లాఠీపై తన పేరు కూడా ఉంటుంది అనేది ఈ టీజర్ తెలియజేస్తున్నటువంటి మరొక విషయం. ఇక అతని అగ్రెసివ్ నేచర్. సో తను ఏదైనా ఎక్కడికైనా వెళుతుంటే ఒక కేసుని ఏదైనా కనుక టేకప్ చేస్తే ఆ కేసు పైనే ఆయన దృష్టి అంతా ఉంటుంది. ఎవరైనా దాన్ని గనక డిస్టర్బ్ చేస్తే అతనిలో ఉన్నటువంటి ఆవేశం, కోపం అంతా కూడా ముందుకు తోసుకొస్తాయి. అలా తన కారుకి అడ్డం వచ్చినటువంటి ఒక అపరిచితుడిని ఉద్దేశించి అతను చెప్పేటువంటి డైలాగ్ కూడా, అంటే ఎంత అగ్రెసివ్ అంటే ఒక బూతు కూడా వాడేస్తాడు. ఎందుకు నాకు అడ్డం వచ్చావు అంటానికి ఒక బూతు మాట వాడేసి అతని వెంక కోపంగా చూస్తున్నటువంటి అర్జున్ సర్కార్ మనకి కనిపిస్తున్నాడు. అంటే అతని వాయిస్లో ఏదైనా గనక తనకు గనక కోపం వస్తే ఎలాంటి మాటలైనా సరే వాడేస్తాడు. అక్కడ తను పోలీస్ ఆఫీసరా లేకపోతే ఇంకొకట అనేది కూడా అతను చూడ్డు అనేది ఈ టీజర్ మనకి, అంటే తను అప్పుడప్పుడు ఆ కోపావేశంలో బూతులు కూడా మాట్లాడేస్తాడు అనే విషయం ఈ టీజర్ మనకి తెలియజేస్తూ ఉంది. ఇక ఈ టీజర్ సంబంధించినటువంటి అత్యంత కీలకమైనటువంటి, అంటే ఈ కేసు ఏదైతే ఉందో the third case అనే దానికి సంబంధించినటువంటి ఒక అత్యంత కీలకమైనటువంటి క్లూ ఒకటి ఈ ఫోటో మనకు అందజేస్తుంది. ఈ ఫోటోని అంటే తలకిందులుగా వేలాడగట్టినటువంటి హంతకుడు ఒక బాడీని తలకిందులుగా చెట్టుకి వేలాడదీశాడు. అలా అనేక మందిని అతను అలాగే వేలాడదీయటం అనేది మనకి టీజర్లో చూపించారు.
దీనికి సంబంధించి అంటే తలని తల కింద కట్ చేయటం అనమాట. కట్ చేసి అది మనకు లాగితే మొత్తం కిందంతా ఊడొచ్చేసేస్తుంది, ఆ పై స్కిన్ అంతా కూడా. అంత దారుణంగా ఆ కిరాతకులు ఎవరో కానీ వాళ్ళు ఇలాంటి మర్డర్స్ చేస్తున్నారు. అది ఒకళ్ళ ఇద్దర అనేది ఇంకా ఎక్కువ మంది అనేది తెలియదు కానీ, బట్ ఇక్కడ అర్జున్ సర్కార్ చెప్పినటువంటి డైలాగ్ చూస్తే ఇక్కడ మర్డరర్స్ అనేవాళ్ళు ఒక్కళ్ళు కాదేమో, ఇంకా ఎక్కువ మంది ఏమో అనేటువంటి అభిప్రాయాన్ని మనకు కలగజేస్తుంది. అందరూ ఒకే మెథడ్లో మర్డర్స్ చేస్తున్నారంటే ఏదో మోటివ్ ఉంది. అంటే ఒక్కడు కాదు ఇక్కడ మర్డరర్, హంతకుడు అనేవాడు ఒకడు కాదు, ఎక్కువ మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఒకే పద్ధతిలో హత్యలు చేస్తూ ఉన్నారు అంటే దీని వెనక ఏదో మోటివ్ ఉంది అని అర్జున్ సర్కార్ మనకి చెప్తూ ఉన్నటువంటి అంశం ఇక్కడ మనకి కనిపిస్తుంది. ఇక ఇది చూస్తే శుభ్రంగా నెక్ టై పెట్టుకొని అతను ఒక జెంటిల్మన్ టైప్లో, అంటే పోలీస్ ఆఫీసర్ నుంచి జెంటిల్మన్ రూపంలోకి అతను వచ్చేసాడు. సో అతను అంటే మన జెంటిల్మన్ వస్తే అంత అంటే ఒక సోఫిస్టికేటెడ్ పర్సన్గా అతను కనిపిస్తూ ఉన్నాడు. ఒక అర్బన్ ఏరియాకి సంబంధించినటువంటి వ్యక్తిగా అతను కనిపిస్తూ ఉన్నాడు. సో ఇలాంటి ఈ వేషాన్ని మరి ఇతను హీరోయిన్ ఏమనుకుంటుంది, హీరోయిన్ ఈ సినిమాలో శ్రీనిధి శెట్టి, అంటే కేజీఎఫ్ సినిమాతోటి మన ముందుకు వచ్చినటువంటి ఆమె ఎవరైతే ఉన్నారో కన్నడ నటి శ్రీనిధి శెట్టి, ఆమె ఈ సినిమాలో హీరోయిన్గా కనిపిస్తుంది. కానీ సినిమా ఈ టీజర్లో ఆమెను మన ముందుకి తీసుకురాల, కానీ ఆమె వాయిస్ మాత్రం వినిపిస్తుంది బ్యాక్గ్రౌండ్లో. ఫస్ట్ నిన్ను చూసినప్పుడే డౌట్ వచ్చింది నాకు, ఒక పోలీస్ ఆఫీసర్వేనా నువ్వు అని ఆమె ప్రశ్నిస్తూ ఉంది. అంటే మనం ముందే చెప్పుకున్నాం, అతను పైకి పోలీస్ ఆఫీసర్ కానీ అతనిలో కరడు కట్టినటువంటి ఇంకొక మనిషి ఉన్నాడు. సో నేరస్తుల పాలిట సింహ స్వప్నం ఉన్నాడు. అది ఎంత అగ్రెసివ్ నేచర్తో కలిగి ఉంటుందో ఆ క్యారెక్టరు మనం చూస్తూ ఉన్నాం ఆ టీజర్లో. సో అందుగురించే ఫస్ట్ నేను చూసినప్పుడే నాకు డౌట్ వచ్చింది, అసలు నువ్వు పోలీస్ ఆఫీసర్వేనా అని హీరోయిన్ అన్న మాటలు మనకి బ్యాక్గ్రౌండ్లో ఆ వాయిస్ వినిపిస్తూ ఉంది. సో ఇక అదే అంటే మనం ఇప్పుడు ముందు చూసినటువంటి ఇమేజ్ ఏదైతే ఉందో అంత జెంటిల్మన్గా కనిపిస్తున్న అతను ఒక సూటు వేసుకుని, వైట్ సూట్ వేసుకొని ఇక్కడ అదే సూట్లో మొత్తం రక్తసిక్తమైనటువంటి ఆ బట్టలతోటి అదే సూట్లో అతను కనిపిస్తూ ఉన్నాడు. దీనికి ముందు చూపించినటువంటి అది అతను కత్తితోటి అతని ఎవరైతే దుండగుడున్నాడో క్రిమినల్ ఉన్నాడో అతన్ని పెట్టి మొత్తం ఆ కత్తిని ఒక్కసారి ఇట్లా లాగితే మొత్తం బ్లడ్ అంతా కూడా సీలింగ్ మీద పడుతుంది. సో అలాంటి అంటే ఒక పోలీస్ ఆఫీసర్లో క్రిమినల్ని చెండాడేటువంటి ఏమన్నాలో దాన్ని ఒక వీరుడు అనుకోవాలా అంటే, సాధారణంగా పోలీస్ ఆఫీసర్లు అంటే తీసుకొచ్చి క్రిమినల్ని తీసుకొచ్చి కోర్టులకు అప్పచెప్తే కోర్టులు అనేవి తీర్పు చెప్తాయి. కానీ ఇతను స్వయంగా తనే తీర్పులు చెప్పే చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకున్నటువంటి ఒక పోలీస్ ఆఫీసర్గా, క్రిమినల్స్ని దునుమానేటువంటి ఒక పరాక్రమవంతుడిగా కూడా ఈ సినిమాలో అతను మనకు కనిపిస్తున్నాడు. అది చివరిలో మనకి చూసినప్పుడు మనకు కనిపించేటువంటి విషయం. అందుకని ఆ సూట్ మీద ఉన్నప్పుడే ఎదుటి వాళ్ళతో ఒక మాట చెప్తున్నాడు, అదే అనుకొని మోసపోయారు ఇన్నేళ్ళు జనం మోసపోయారు, మీకు చూపిస్తా ఒరిజినల్ అంటే. ఒరిజినల్ ఏంటి, అర్జున్ సర్కార్ ఒరిజినల్ ఏంటి అంటే ఈ డ్రెస్లో మనకు కనిపిస్తున్నటువంటి, పైగా అతను జెంటిల్మెన్లా కాదు, పోలీసు ఆఫీసర్ కాదు, అవసరమైతే క్రిమినల్స్ని తెగ నరికేటువంటి ఒక వాళ్ళకి సింహస్వప్నం లాంటి ఇంకొక మనిషి కూడా ఉన్నాడు అని చెప్పేసి ఈ టీజర్ మనకి ఈ 6 విషయాల్ని మనకి తెలియజేస్తూ ఉంది. సో రాబోయే రోజుల్లో ఆ సినిమాకి సంబంధించినటువంటి ట్రైలర్ కూడా వస్తుంది. మరి ఆ ట్రైలర్ ఇంకెన్ని విషయాలు చెప్తుందో అప్పుడు తెలుసుకుందాము. సో మొత్తానికి మే 1న మన ముందుకి హిట్ the third case రాబోతూ ఉంది. సో nani అర్జున్ సర్కార్ వేషంలో ఎలా మనల్ని ఆకట్టుకుంటాడో, అలరిస్తాడో వెయిట్ అండ్ సీ.